జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన జనసేన, జనసేన. జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన జనసేన, జనసేన. జనం గోడు వినడానికి, జనం తోడు అనడానికి, జనం వైపు అడుగేసిన సేన జనసేన. జనమే తన సేన, జనమే తన సేన. కనుకనే కదిలెదిలా జనంలోకి జనసేన, జనంలోకి జనసేన, జనంలోకి జనసేన. జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన జనసేన, జనసేన. సమస్యని గుర్తించి, సమస్యకై చర్చించి, సమస్యపై సమర భేరి మోగించిన సేన
జనసేన.
పరిష్కారమే పరాకాష్ఠగా పారబట్టి పలుగుబట్టి పోరాడే మన సేన,
పోరాడే మన జనసేన.
జనమే తన సేన, జనమే తన సేన. కనుకనే కదిలెదిలా జనంలోకి జనసేన, జనంలోకి జనసేన, జనంలోకి జనసేన. జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన జనసేన, జనసేన.
స్వపక్షము కాదంటూ విపక్షము కాదంటూ ప్రజాపక్షమేనంటూ నినదించిన సేన. సమాజానికై స్వదేశానికై పగలు రేయి పాటు పడుతూ సేవ.
ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి కూటమి నాయకులకు మరియు ఈ కార్యక్రమానికి కర్త కర్మక్రియ అయినటువంటి పెనుమాల లక్ష్మి గారికి ప్రత్యేకమైనటువంటి శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి నామినేటెడ్ పోస్టుల విషయంలో కానీ, నీటి సంఘాల విషయంలో కానీ, అదేవిధంగా కోఆపరేటివ్ సొసైటీ విషయంలో కానీ ఒక పారదర్శకత ఏర్పాటు చేసి దానికి అనుగుణంగా కూటమి ధర్మం పాటిస్తూ పెద్దలు రాంబాబు గారితో కలిసి ఒక సమాలోచన చేసి అన్ని వర్గాల వారికి కూడా న్యాయం జరిగే విధంగా చేయడం జరిగింది. ఆ క్రమంలోనే మా అధినాయకులైనటువంటి జనసేన అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఈ నియోజకవర్గంలో నగరం మార్కెట్ యార్డ్ చైర్మన్గా ఒక దళిత స్త్రీకి పెనుమాల లక్ష్మి గారికి ఇవ్వడం జరిగింది. ఆ క్రమంలోనే వైస్ చైర్మన్ గారు అయినటువంటి రమణ గారికి, ఇతర డైరెక్టర్లకి అందరికి కూడా వారి ఆదేశానుసారం మేము నిర్ణయించడం జరిగింది. ఈ క్రమంలో ప్రత్యేకించి పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకి చెందినటువంటి వ్యక్తులకి ప్రాధాన్యత ఇస్తూ వారిని ఒక ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేయడం కూడా జరిగింది. అది ట్విట్టర్లో పెట్టారు, న్యూస్లో ఇచ్చారు, అదేవిధంగా పేపర్ కూడా రావడం జరిగింది. అందులోనూ మన పెనుమాల లక్ష్మి గారిని ప్రత్యేకించి అభినందించడం కూడా జరిగింది. అంటే ఆమె యొక్క సేవలో పార్టీ గుర్తించి ఆమె ప్రజారాజ్యం పార్టీ నుండి కూడా ఈ నియోజకవర్గంలో తనదైన శైలిలో ఈ నియోజకవర్గం అంతా తిరిగి పనిచేసినటువంటి విధానాన్ని పార్టీ గుర్తించిందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఇకపోతే గడిచిన ఎన్నికల్లో మామిడికుదురు మండలం నుండి ప్రత్యేకమైనటువంటి మెజార్టీ ఇచ్చినందుకు మీ అందరికీ ఈమెని ఈ నగరం మార్కెట్ యార్డ్ చైర్మన్గా మీకు బహుమతిగా ఇస్తున్నానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఏం చేస్తానంటే మీరు చేసినటువంటి కృషిని నేను మర్చిపోలేను. అందుకనే మీకు మీ నగరానికే ప్రత్యేకమైనటువంటి కానుకగా నేను ఈ పోస్ట్ ఇవ్వడం జరిగింది. దట్టు ఎవరైతే పార్టీ కోసం కష్టపడతారో, ఎవరైతే పార్టీ కోసం అహర్నిశలు కృషి చేస్తారో వారిని మన అధిష్టానం తప్పనిసరిగా గుర్తిస్తుంది. ఇప్పుడున్నటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మోడీ గారి ఆశీస్సులతో వీరు ఎప్పుడు కూడా పార్టీకి సేవ చేసినటువంటి వారిని ఎక్కడా కూడా విడిచిపెట్టలేదని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఆ క్రమంలోనే మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఉపాధ్యక్షులుగా ఉన్నటువంటి సిరినీడి వెంకటేశ్వరరావు గారిని కూడా ఇరిగేషన్ డైరెక్టర్గా చేయడం జరిగింది. పార్టీ వారు ఎవరెవరు పనిచేశారు ఏంటనేది గుర్తించి వారు ఆదేశాలు ఇవ్వడం కూడా జరుగుతుంది. కాబట్టి పదవులు రానటువంటి వాళ్ళు ఇబ్బంది పడకూడదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మనమందరం కూటమిలో ఉన్నాం. మూడు పార్టీలకి సమానంగా పంచవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అంచేత ఎవరు ఏ విధమైనటువంటి ఇబ్బందులు పడొద్దని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇకపోతే పెనుమాల లక్ష్మి గారు ఈ రాజకీయ జీవితంలో మీరు ఎన్నో ఆటుపోట్లు చూశారు. మీకు ఉన్నటువంటి ఇప్పుడు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఈ మార్కెట్ యార్డ్ చైర్మన్గా మీరు పదవి బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఈ పదవికి వన్నె తెస్తారని, మంచి సర్వీస్ చేస్తారని నేను అనుకుంటున్నాను. అంచేత నా నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈ నగరం, గన్నవరం ఈ రెండు మండలాలకు చెందినటువంటి నాయకులు, కార్యకర్తలు, అభిమానులందరూ కూడా మీ యొక్క సర్వీసెస్ కోసం ఎదురు చూస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అందరినీ సాటిస్ఫై చేసి మంచి సర్వీస్ ఇవ్వాలని కోరుకుంటూ మీకు ప్రత్యేకమైనటువంటి అభినందనలు.